హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నవరాత్రి రెండవ రోజు బ్రహ్మచారిణి అమ్మవారిని పూజిస్తాము. బ్రహ్మచారిణి అమ్మవారి అష్టోత్తర శతనామావళిని అర్థాలతో సహా తెలుసుకుందాం. ఓం బ్రహ్మచారిణ్యై నమః. బ్రహ్మచర్య వ్రతాన్ని ఆచరించు వారికి నమస్కారం. ఓం మహాతపస్యై నమః. గొప్ప తపస్సు చేసేవారికి నమస్కారం. ఓం దివ్యరూపాయై నమః. దివ్యమైన రూపము గల వారికి నమస్కారం. ఓం శాంతాయై నమః. ఎల్లప్పుడూ శాంతముగా ఉండి వారికి నమస్కారం. ఓం తపస్విన్యై నమః. తపస్సులో నిమగ్నమై ఉండువారికి నమస్కారం. ఓం బలప్రదాయై నమః. భక్తులకు బలమిచ్చు వారికి నమస్కారం. ఓం జ్ఞానప్రదాయై నమః. జ్ఞానం ప్రసాదించు వారికి నమస్కారం. ఓం మోక్షప్రదాయై నమః. మోక్షాన్ని అనుగ్రహించే వారికి నమస్కారం. ఓం కాళికాయై నమః. కాలాన్ని నియంత్రించు వారికి నమస్కారం. ఓం దుర్గాయై నమః. దుర్గరూపిణికి నమస్కారం. ఓం జగద్వాపిన్యై నమః. సమస్త జగత్తులో వ్యాపించిన వారికి నమస్కారం. ఓం సత్యరూపిణ్యై నమః. సత్యస్వరూపిణికి నమస్కారం. ఓం భక్తార్తిహారిణ్యై నమః. భక్తుల కష్టాలను తొలగించు వారికి నమస్కారం. ఓం దివ్యాంగనాయై నమః. దివ్యమైన సౌందర్యము గల వారికి నమస్కారం. ఓం విష్ణుప్రియాయై నమః. విష్ణువుకు ప్రియమైన వారికి నమస్కారం. ఓం శివానందాయిన్యై నమః. శివుడికి ఆనందం కలిగించు వారికి నమస్కారం. ఓం సర్వలోక నమస్కృత్యాయై నమః. సర్వలోకములు నమస్కరించు వారికి నమస్కారం. ఓం నిర్భయదాయిన్యై నమః. భక్తులకు భయరహితత్వం ఇచ్చువారికి నమస్కారం. ఓం చందనాలంకృతాంగ్యై నమః. చందనంతో అలంకరించబడిన శరీరము గలవారికి నమస్కారం. ఓం కరుణామయాయై నమః. అపార కరుణ గల అమ్మవారికి నమస్కారం. ఓం జపమాలాధరాయై నమః. చేతిలో జపమాలను ధరించిన వారికి నమస్కారం. ఓం కమలవాసిన్యై నమః. కమలంపై నివసించు వారికి నమస్కారం. ఓం తేజోమయాయై నమః. అపార తేజస్సు గలవారికి నమస్కారం. ఓం సుఖప్రదాయై నమః. భక్తులకు సుఖమిచ్చు వారికి నమస్కారం. ఓం ధైర్యప్రదాయై నమః.
ధైర్యాన్ని ప్రసాదించు వారికి నమస్కారం. ఓం రక్షామయాయై నమః. రక్షణనిచ్చు వారికి నమస్కారం. ఓం విశాలాక్ష్యై నమః. విశాలమైన నేత్రము గలవారికి నమస్కారం. ఓం నిత్యానందాయై నమః. ఎల్లప్పుడూ ఆనందముగా ఉన్న అమ్మవారికి నమస్కారం. ఓం భక్తవత్సలాయై నమః. భక్తులకు అత్యంత స్నేహము గలవారికి నమస్కారం. ఓం సత్యసంకల్పాయై నమః. సత్య సంకల్పము గలవారికి నమస్కారం. ఓం శివవల్లభాయై నమః. శివుడికి ప్రియమైన అమ్మవారికి నమస్కారం. ఓం లోకమాతృకాయై నమః. సమస్త లోకాల తల్లికి నమస్కారం. ఓం వేదగర్భాయై నమః. వేదముల మూలరూపమైన అమ్మవారికి నమస్కారం. ఓం సత్యవ్రతాయై నమః. సత్యవ్రతాన్ని ఆచరించు వారికి నమస్కారం. ఓం నిరాహారాయై నమః. ఆహారం లేకుండా తపస్సు చేసేవారికి నమస్కారం. ఓం నిర్మలాయై నమః. అపవిత్రత లేని నిర్మల రూపిణికి నమస్కారం. ఓం లోకపూజ్యాయై నమః. సర్వలోకములు పూజించే దేవికి నమస్కారం. ఓం విశ్వేశ్వర్యై నమః. సమస్త జగత్తు అధిష్టాన దేవికి నమస్కారం. ఓం ఆనందరూపిణ్యై నమః. ఆనంద స్వరూపిణికి నమస్కారం. ఓం జితేంద్రియాయై నమః. ఇంద్రియాలను జయించిన అమ్మవారికి నమస్కారం. ఓం తపోవసస్యై నమః. తపోవ్రతంలో స్థిరులైన వారికి నమస్కారం. ఓం దివ్యవాససే నమః. దివ్య వస్త్రములు ధరించిన వారికి నమస్కారం. ఓం సత్యధర్మాయై నమః. సత్యధర్మములు నిలిచిన వారికి నమస్కారం. ఓం విష్ణుమాయాయై నమః. విష్ణుమాయారూపిణికి నమస్కారం. ఓం మహాదేవ్యై నమః. మహత్తరమైన దేవికి నమస్కారం. ఓం జగద్గుర్వై నమః. జగత్తుకు గురువైన వారికి నమస్కారం. ఓం భవాన్యై నమః. భవానీ రూపిణికి నమస్కారం. ఓం సర్వసంపత్ప్రదాయై నమః. సర్వసంపదలను ప్రసాదించే వారికి నమస్కారం. ఓం దయామూర్త్యై నమః. కరుణామూర్తి అయిన అమ్మవారికి నమస్కారం. ఓం పరమేశ్వర్యై నమః.
పరమేశ్వరీ దేవికి నమస్కారం. ఓం విశ్వమాతృకాయై నమః. సమస్త జగత్తు తల్లికి నమస్కారం. ఓం జగన్మోహిన్యై నమః. జగత్తును ఆకర్షించు వారికి నమస్కారం. ఓం శివప్రియాయై నమః. శివుడికి ప్రియమైన వారికి నమస్కారం. ఓం పరబ్రహ్మస్వరూపిణ్యై నమః. పరబ్రహ్మస్వరూపిణికి నమస్కారం. ఓం సత్యవాదిన్యై నమః. సత్యమాత్రమే పలికే దేవికి నమస్కారం. ఓం సర్వమంగళాయై నమః. సర్వమంగళకారిణికి నమస్కారం. ఓం దుర్గా మహిషాసురమర్దిన్యై నమః. దుర్గారూపిణిగా మహిషాసురుని సంహరించిన వారికి నమస్కారం. ఓం తేజోవతస్యై నమః. అపార తేజస్సు గల అమ్మవారికి నమస్కారం. ఓం జగన్నాథాయై నమః. జగన్నాథురాలైన దేవికి నమస్కారం. ఓం సర్వలోకైక పూజితాయై నమః. సమస్త లోకములు పూజించు వారికి నమస్కారం. ఓం భవభయహరిణ్యై నమః. జనన మరణ భయాన్ని తొలగించు వారికి నమస్కారం. ఓం సర్వేశ్వర్యై నమః. సమస్త లోకాల అధిపతైన దేవికి నమస్కారం. ఓం తపోధనాయై నమః. తపస్సే ధనంగా కలిగిన వారికి నమస్కారం. ఓం మహేశ్వర ప్రియాయై నమః. మహేశ్వరునికి ప్రియమైన వారికి నమస్కారం. ఓం సత్యవ్రతధారిణ్యై నమః. సత్యవ్రతాన్ని ధరించిన వారికి నమస్కారం. ఓం సత్యస్వరూపిణ్యై నమః. సత్యస్వరూపము గలవారికి నమస్కారం. ఓం అనాదినిత్యాయై నమః. ఆది అంతములేని నిత్యరూపిణికి నమస్కారం. ఓం జగత్పూజ్యాయై నమః. జగత్తు మొత్తం పూజించే దేవికి నమస్కారం. ఓం అనగాయై నమః. పాపరహితురాలైన దేవికి నమస్కారం. ఓం శక్తి స్వరూపిణ్యై నమః. శక్తి స్వరూపిణికి నమస్కారం. ఓం జగన్మాతృకాయై నమః. జగత్తు తల్లికి నమస్కారం. ఓం సర్వలోకశంకర్యై నమః. సర్వలోకములు అనుగ్రహించే దేవికి నమస్కారం. ఓం తపస్విన్యై నమః. తపస్సు స్వరూపిణికి నమస్కారం. ఓం మహామాయాయై నమః. మహామాయారూపిణికి నమస్కారం. ఓం భవప్రదాయై నమః. సకల జీవులకు జన్మప్రదాత్రికి నమస్కారం. ఓం చిత్స్వరూపిణ్యై నమః.
చైతన్య స్వరూపిణికి నమస్కారం. ఓం భక్తి స్వరూపిణ్యై నమః. భక్తి స్వరూపిణికి నమస్కారం. ఓం తపోధారాయై నమః. తపస్సుధారగా నిలిచిన వారికి నమస్కారం. ఓం సర్వసిద్ధిప్రదాయై నమః. సమస్త సిద్ధులను అనుగ్రహించు వారికి నమస్కారం. ఓం లోకరక్షిణ్యై నమః. జగత్తును రక్షించే వారికి నమస్కారం. ఓం లోకానుగ్రహకారిణ్యై నమః. జగత్తుకు అనుగ్రహం ప్రసాదించు వారికి నమస్కారం. ఓం సత్యవ్రతవ్రతిన్యై నమః. సత్యవ్రతాన్ని ఆచరించు వారికి నమస్కారం. ఓం పరమానందదాయిన్యై నమః. పరమానందాన్ని ప్రసాదించు అమ్మవారికి నమస్కారం. ఓం విశ్వాధారాయై నమః. విశ్వానికి ఆధారమైన అమ్మవారికి నమస్కారం. ఓం తపోరూపాయై నమః. తపస్సు స్వరూపిణికి నమస్కారం. ఓం దివ్యమూర్త్యై నమః. దివ్యమూర్తిగా ఉన్న అమ్మవారికి నమస్కారం. ఓం సత్యనిష్టాయై నమః. సత్యంలో నిలిచిన దేవికి నమస్కారం. ఓం తపోవన నివాసిన్యై నమః. తపోవనంలో నివసించు వారికి నమస్కారం. ఓం అఖండ రూపిణ్యై నమః. విడిపించరాని సంపూర్ణ రూపిణికి నమస్కారం. ఓం సర్వజ్ఞానప్రదాయిన్యై నమః. సమస్త జ్ఞానాన్ని ప్రసాదించు అమ్మవారికి నమస్కారం. ఓం భక్తార్థప్రదాయిన్యై నమః. భక్తుల కోరికలు నెరవేర్చు అమ్మవారికి నమస్కారం. ఓం తపోవ్రతపరాయణాయై నమః. తపోవ్రతాన్ని పారాయణమైన అమ్మవారికి నమస్కారం. ఓం సత్యస్వరూపిణ్యై నమః. సత్యస్వరూపిణి అమ్మవారికి నమస్కారం. ఓం లోకమంగళకారిణ్యై నమః. జగత్తుకు మంగళాన్ని కలిగించే వారికి నమస్కారం. ఓం సర్వలోకవందితాయై నమః. సర్వలోకములు వందించే దేవికి నమస్కారం. ఓం తపోధర్మాయై నమః. తపస్సే ధర్మముగా కలిగిన వారికి నమస్కారం. ఓం నిత్యశక్త్యై నమః. నిత్యశక్తి స్వరూపిణికి నమస్కారం. ఓం లోకహితకారిణ్యై నమః. లోకక్షేమం చేసిన వారికి నమస్కారం. ఓం తపోవిభవాయై నమః. తపస్సుతో మహిమ పొందిన వారికి నమస్కారం. ఓం విశ్వేశ్వర్యై నమః.
జగత్తు అధిష్టాన దేవికి నమస్కారం. ఓం జగన్మోహిన్యై నమః. జగత్తును ఆకర్షించు వారికి నమస్కారం. ఓం మహేశ్వర ప్రీతికరాయై నమః. మహేశ్వరుని ప్రీతిని కలిగించు వారికి నమస్కారం. ఓం సత్యవ్రతధారిణ్యై నమః. సత్యవ్రతాన్ని ధరించిన అమ్మవారికి నమస్కారం. ఓం జపహోమప్రియాయై నమః. జపహోమాలను ఇష్టపడు అమ్మవారికి నమస్కారం. ఓం సద్గతిదాయిన్యై నమః. భక్తులకు శ్రేయో మార్గం చూపువారికి నమస్కారం. ఓం సర్వలోక శ్రేయస్కర్యై నమః. సర్వలోకములకు శ్రేయస్సు కలిగించు అమ్మవారికి నమస్కారం. ఓం తపోమూర్త్యై నమః. తపస్సే రూపమైన అమ్మవారికి నమస్కారం. ఓం బ్రహ్మచారిణ్యై నమః. బ్రహ్మచారిణి స్వరూపిణికి నమస్కారం. నవరాత్రి రెండవ రోజు మనం ఆరాధించే రూపమే బ్రహ్మచారిణి. ఈమెను తపశ్చారిణి అని కూడా పిలుస్తాము. రెండు చేతులలో జపమాల మరియు కమండలము ధరించి ఉంటుంది. ఈమెను పూజించడం ద్వారా తపస్సు, సహనం, జ్ఞానం, శాంతి, ఓర్పు, దీక్ష, విజయం, భక్తి, మానసిక బలం అలాగే ధనం పొందుతారు. ఈ వీడియో మీకు కొంచెమైనా యూజ్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.